ఇప్పుడు మనం నూతన సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం ఉగాది వేళ విశేషం ద్వాదశ రాశిలో రెండవ రాశి వృషభ రాశి వారి పేరు మీద గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. గవ్వల శాస్త్రం మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. చింతామణి శాస్త్రం అంటారు. ఈ శాస్త్రం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం వరకు వారు భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. వీరి జాతకంలో నాలుగు గవ్వలు పడ్డాయండి. వృషభ రాశి వారి జాతకానికి చాలా వరకు శుభయోగం ఉన్నదండి వృషభ రాశి వారి జ్యోతిష్య బలంలా. కానీ మాత్రం నవగ్రహాల్లో వీరి జాతకానికి గురుగ్రహ అనుకూలం ఉన్నది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శనిగ్రహ అనుకూలం ఉన్నది. కానీ నవగ్రహాలు ముఖ్యమైన గ్రహాలు నాలుగు గ్రహాలు చాలా వరకు అనుకూలం ఉన్నాయండి. గవ్వలు రాహుమహారదశ గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. వీరు ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం విద్యార్థులకు విద్యారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహమైన వారికి శుభకార్య భార్యాభర్తలతో మాత్రం చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వీరు ఎక్కడ పోయినా గర్వ గౌరవ మర్యాద మన్ననలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ధన విషయంలో, రుణ విషయంలో, ఏ విషయంలో అయినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. వీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో మాత్రం తిరుగు ఉండదు. గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే వీరి పొజిషన్ పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులైతే మాత్రం ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది, గవర్నమెంట్ ఉద్యోగం. అలాగే ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారైతే మాత్రం వీరి యజమాని వీరి పనిని మెచ్చుకొని మాత్రం చాలా పెద్ద బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. ఆ బాధ్యతలు వీరు సాధించ ఈ బాధ్యతలు వీరు మాత్రం ఖచ్చితంగా నిర్వర్తించి అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే గృహంలో మాత్రం శుభకార్యాలు మాత్రం చాలా వరకు జరిగే అవకాశాలు ఉన్నాయండి. కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం కానీ శుభకార్యాలు వీరికి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు విడిపోయిన వారు, దూరమైన వారు, సంసారంలో చాలా వరకు ఇబ్బందులు పడ్డవారు దగ్గరకయ్యే అవకాశం ఉన్నదండి వీరి పేరు మీద. అలాగే భూమి గురించి, స్థలం గురించి, అలాగే మాత్రం పొలం గురించి, లేదా మాత్రం గృహం గురించి కోర్టు తగాదాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తప్పకుండా శుభవార్తలు వినే అవకాశం ఉందండి. వీరి పేరు మీద చూడాలంటే లేనిపోని చిక్కులు, చికాకులు గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు ఉంటే వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు ఒక సంవత్సరం చాలా వరకు శుభయోగం ఉందండి. ప్రతి నెల వీరికి మాత్రం అనుకూలంగానే ఉంటుంది వీరి జాతక బలానికి. కళాకారులకు తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. రోహిణీ నక్షత్రం వారికి తిరుగు ఉండదండి ముఖ్యంగా కళాకారులకు. కానీ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ రోహిణీ నక్షత్రం వారు శ్రీకృష్ణుని పూజ పూజ చేయటం, అలాగే మాత్రం ఆ నటరాజు కళాకారుడు, ముఖ్యమైన నాట్యకారకుడు నటరాజుని ఈశ్వరుని ధ్యానించడం కూడా చాలా వరకు మంచిది. సినిమా డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, కళాకారులు కావచ్చు, అలాగే మాత్రం కళారంగంలో సంబంధించిన వారు వేలాది మంది ఉంటారండి. వాళ్ళకు మంచి పొజిషన్ లభించే అవకాశం ఉంది. గవర్నమెంట్ పరంగా, ప్రైవేట్ పరంగా వీరు గొప్ప పేరు ప్రఖ్యాతులు సాధించే అవకాశం ఉంది. సంగీత కళాకారులు, క్రీడా కళా క్రీడాకారులు, అలాగే మాత్రం గీత రచయిత రాసేవారు, సాంకేతిక నిపుణులు అందరికీ యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గురుగ్రహం అనుకూలత ఉంది, శనిగ్రహ అనుకూలత ఉంది, అలాగే రాహుగ్రహ అనుకూలత ఉంది, అలాగే వీరి జాతకానికి చూడాలంటే కేతుగ్రహ అనుకూలత ఉంది. ఈ నాలుగు గ్రహాలు సంవత్సరాల తరబడి ఉంటాయండి ఒక రాశి మీద ప్రభావం, మంచైనా చెడువైనా. కాబట్టి వీరికి చాలా వరకు ఈ నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. నరఘోష అధికంగా ఉన్నదండి. ఈ నరఘోష అధికంగా ఉన్నందువలన మాత్రం అడగడుగున ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నరఘోష వెళ్ళిపోవాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శనం చేసి, మాస శివరాత్రి దర్శనం చేసి ఆ స్వామివారికి మాత్రం ఖచ్చితంగా పూజ చేయటం మంచిది. రెండవది మాత్రం నవగ్రహ నవగ్రహాల్ని ధ్యానించడం మంచిది. నరగ్రహ యంత్రం ధరించడం మంచిది. చాలా వరకు శుభయోగాలు ఉంటాయి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. పంచపాండవులు గవ్వలు పడ్డాయి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎక్కడ పోయినా అనుకున్న సాధించే అవకాశం ఉంది. బేసంఖ్య పడ్డదండి. స్త్రీలకు మంచిది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్నా కూడా మాత్రం పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంది. సంతాన రీత్యా కలిసి వచ్చే అవకాశం ఉంది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. విదేశానం వెళ్ళాలనుకునే వారికి తిరుగు ఉండదు. కానీ వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం మీరు అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎడతెగని బాధలు కొందరికి ఉంటాయండి. పుట్టిన ఘడియ కావచ్చు, టైం బాగాలేకపోవటం కావచ్చు, దురదృష్టకరమైన టైంలో పుట్టినవారు కావచ్చు, అలాంటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వృషభ రాశి వారు మాత్రం ఖచ్చితంగా వజ్రం ధరించడం చాలా వరకు మంచిదండి. రోహిణి నక్షత్రం వారు కానీ మాత్రం ఈ బంగారంతో ధరించడం చాలా వరకు శ్రేష్టమండి. కానీ స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది, పురుషుల కంటే స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. శుక్రవారం మంచిది వీరి జాతక బలానికి. ఆదాయం ఖర్చు కానీ మాత్రం ఖర్చు కంటే ఆదాయం చాలా ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వీరికి సాయం చేసేవారు ఎక్కువ, ఇబ్బందులు పెట్టేవారు తక్కువ. కుటుంబ తగాదాలు చాలా ఉంటాయి. ఒకరి మనసులో ఒకరు ఉండరు. కొన్ని విషయాల్లో ఒకరికంటే ఒకరికి పడదు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాహంలో చిక్కులు, చికాకులు, కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు ఉన్నవారు తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంది. కానీ కుటుంబంలో చాలా వరకు మాత్రం శుభ సంతోషకరంగా ఉండే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. దేశరష్ట యోగం, కాలరష్ట యోగం, అలాగే రాష్ట్రాల మీద మాత్రం కాలసర్ప దోషం, అలాగే మాత్రం షష్టగ్రహ కూటమి ఉంది. కాబట్టి చాలా అన్ని రాసులతో పాటు ఈ రాశి వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీరు సద్బ్రాహ్మణులతో మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం హోమాలు, యాగాలు చేపించడం చాలా వరకు మంచిదండి. ఈ రాశి వారి కాదు, ప్రతి రాశి వారు చేపిస్తే మాత్రం చాలా వరకు మాత్రం మన దేశానికి, రాష్ట్రానికి, ప్రాంతానికి, అలాగే ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి మంచిదండి. అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం. అలాగే మీ గురించి మీరు మంచి చేసుకున్నా కూడా అందరికి మీరు మంచి చేయగలుగుతారు. మీరే ఇబ్బందులు పడితే ఏరే వాళ్ళని ఏం చేయలేరు. కాబట్టి ఖచ్చితంగా మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం హోమాలు, జపాలు చేపించడం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి.
మూడోసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. వీరి జాతకంలో నలుగురుల పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంది. నాలుగు విషయాలంటే చెప్పాలంటే అండి, వీరి పేరు మీద పర్సనల్ లైఫ్లా కలిసి వస్తుంది, రెండవది గృహ లైఫ్లా కలిసి వస్తుంది, మూడవది సంతాన విషయంలో కలిసి వస్తుంది, నాలుగవది చేసే వృత్తిలో కావచ్చు, లేదా మాత్రం వీరి జాతకంలో వ్యవసాయం కావచ్చు, భూమిది కావచ్చు, లేదా పాడి పరిశ్రమ రంగం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే బయటి దేశ యో వెళ్ళటం కావచ్చు, కళారంగం కావచ్చు, క్రీడారంగం కావచ్చు, ఒక ప్రత్యేకమైన రంగం కావచ్చు, వీరికి రాణించే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే నవగ్రహ ధ్యానం చేయటం మంచిది. అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేయటం మంచిది. కానీ ఈ రాశివారి జాతకంలో మహాలక్ష్మిని పూజ చేయటం కూడా మంచిది. విష్ణువు సమేత మహా మహాలక్ష్మిని పూజ చేయటం, అలాగే గణపతి సమేత లక్ష్మిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీలైతే గణపతిని కూడా హోమం చేపించండి. రాజకీయ నాయకులకు తిరుగు ఉండదు, పట్టిందల్లా బంగారం ఉంటుంది. వారికి ఎక్కడ పోయినా మాత్రం పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశం ఉంది. వారి జాతకంలో ఎక్కడ కాలు పెట్టినా కూడా వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరికి ఎంతమంది వ్యతిరేకించినా కానీ అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఏ పని చేసినా మాత్రం సులువుగా జరిగే అవకాశాలు ఉన్నాయండి. కానీ నరఘోష అర్ధ అధికంగా ఉంది కాబట్టి లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయడం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి నూతన సంవత్సరం చాలా వరకు విశ్వావసు నామ సంవత్సరం శుభయోగం ఉన్నదండి. శుభం భూయత్.